Hello friends, welcome back to our channel. Pahalgam దాడి తర్వాత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ముస్లిం హిందువుల మధ్య వైషమ్యాలకు కొన్ని వర్గాలు ప్రయత్నిస్తున్నా అందరి చెంప చెల్లుమనిపించే యథార్థ ఘటన ఇప్పుడు వైరల్ అవుతోంది. దేశవ్యాప్తంగా ఇదే చర్చనీయాంశమవుతోంది. పూణేలోని వాన్వోరి ప్రాంతంలోని అలంకార్ లాన్స్లో రెండు పెళ్లి వేదికలున్నాయి. ఒకటి ఓపెన్ గార్డెన్స్ అయితే రెండోది బ్యాంక్వెట్ హాల్. హిందూ ముస్లింలు ఇద్దరు బుక్ చేసుకున్నారు. బ్యాంక్వెట్ హాల్ ముస్లింలకు, ఓపెన్ ఏరియా హిందువులకు కేటాయించారు. సాయంత్రం 6:55 పెళ్లి ఉంది. అదే సమయంలో భారీ వర్షం ప్రారంభం కావడంతో హిందూ జంట పెళ్లిలో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. దగ్గరలో మరో ఫంక్షన్ హాల్ ప్రయత్నించినా దొరకలేదు. ఏం చేయాలో తెలియక నిస్సహాయ స్థితిలో ఉంటే బ్యాంక్వెట్ హాల్లో ఉన్న ముస్లింలను అడిగి చూడమని ఎవరో సలహా ఇచ్చారు. దాంతో వరుడి తండ్రి చేతన్ కవాడే ముస్లిం కుటుంబ పెద్ద ఫరూక్ను కలిసి పరిస్థితి వివరించారు. వేదికపై కాస్త చోటిస్తే పెళ్లి జరిపిస్తామని, ముహూర్తం దాటిపోతోందని కోరారు. ముస్లిం పెళ్లి కూడా అదే వేదికపై ఉన్న ముహూర్తం అంటూ లేకపోవడం బంధువులు ఖాజీతో మాట్లాడి దాదాపు గంటన్నర 2 గంటల కోసం వేదిక ఖాళీ చేసిచ్చారు. దాంతో హిందూ జంట పెళ్లి వైభవంగా ఎలాంటి అంతరాయం లేకుండా జరిగిపోయింది. ఆ తర్వాత అదే వేదికపై ముస్లిం జంట పెళ్లి జరిగింది. ఒకే వేదికపై రెండు భిన్న మతాల పెళ్లిళ్లు చూసి జనం సంబరపడిపోయారు. హిందూ పెళ్లి అతిథుల్ని కూడా తమ పెళ్లికి రమ్మని ఆహ్వానించారు. చివరగా అటు హిందూ జంట ఇటు ముస్లిం జంటలు కలిసి ఒకే వేదికపై ఫోటోలు దిగాయి. ఈ ఫోటోలు ప్రస్తుతం వైరల్గా మారాయి. మతం కంటే మానవత్వం ముఖ్యమని నిరూపించే ఈ సంఘటనపై అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ సంఘటన ఎంతో మందికి మంచి ఉదాహరణగా నిలిచింది. ఏర్పడిన ఉద్రిక్త పరిస్థితుల మధ్య కూడా మతం పేరుతో విభేదాలు కుదరదనే సందేశాన్ని ఇది స్పష్టంగా చెప్పింది. ప్రతి సమాజంలో విభిన్న మతాలు, ఆచారాలు ఉన్న వాటి మధ్య సహనం, పరస్పర సహాయం ఉంటేనే సమాజం సమగ్రంగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ హిందూ ముస్లిం కుటుంబాలు ఒకే వేదికపై కలిసి ఆతిథ్య సంప్రదాయాలను పక్కన పెడుతూ ఒకరికొకరు సహకరించడం, స్నేహం చూపించడం ద్వారా సమానత్వం, మానవత్వం కంటే గొప్పదేమీ లేదని చాటి చెప్పారు. ఇలాంటి సంఘటనలు మన దేశంలో సహజ సిద్ధంగా కలిసికట్టుగా ఉండగలదని, విభిన్న మతాలకు మధ్య స్నేహం, ఐక్యత ఎంత ముఖ్యమో గుర్తు చేస్తాయి. మీడియా, సోషల్ మీడియా ద్వారా ఈ ఫోటోలు, వీడియోలు వైరల్ అవడంతో యువతలో కూడా మంచి భావన పెరుగుతోంది. దాటిపోతూ మనిషి మానవత్వాన్ని ముందుకు తీసుకువెళ్లాలని ఈ సంఘటన స్పష్టం చేస్తోంది. భవిష్యత్తులో ఇలాంటి సానుకూల సంఘటనలు మరింత పెరిగి మన సమాజం మరింత దృఢంగా మారాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.